హలో అండి అందరికీ, నేను మీ వెంకీ మామ ఫ్రమ్ Saradaga Kasepu. ఈరోజు నేను మీకోసం కైలాస పర్వతం యొక్క వాస్తవాలు, దాని రహస్యాలు మరియు కైలాస పర్వతం యొక్క శిఖరారోహణ ప్రయత్నాల గురించి పూర్తి విశ్లేషణ చెప్తానండి. అంటే ఇప్పటి వరకు కైలాస పర్వతం యొక్క అత్యంత గోప్యమైన రహస్యాలను మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇక వివరాల్లోకి వెళ్తే, కైలాస పర్వతం హిమాలయ పర్వత శ్రేణిలో భాగమైన ఈ శిఖరం అనేక మతాలకు పవిత్రతను సూచించే ప్రదేశంగా నిలుస్తుంది. ఇది కేవలం భౌగోళిక శిఖరమే కాకుండా అనేక ఆధ్యాత్మిక విశ్వాసాలు, పురాణాలు మరియు మిస్టీరియస్ అనుభవాలకు మూల స్తంభం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. కైలాస పర్వతం ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు దీన్ని విజయవంతంగా ఎవరూ అధిరోహించలేకపోయారు. ఈ పర్వతం గురించి మరిన్ని వివరాలు మీకు విస్తృతంగా వివరిస్తాను. దీని యొక్క విశిష్టత, ఇది చతుర్ముఖ శిలా నిర్మాణం. కైలాస పర్వతం నాలుగు ముఖాలతో ఉంటుంది. ఇవి ఈశాన్య, వాయువ్య, ఆగ్నేయ మరియు నైరుతి దిశలలో ఉంటాయి. ఈ ముఖాలు నాలుగు ప్రధాన నదులకు మూలంగా ఉంటాయి: బ్రహ్మపుత్ర, సుత్లేజ్, కర్ణాలి మరియు సింధు. ఈ నదులు ఆసియా ఖండంలోని అనేక దేశాలకు జీవనదులుగా పనిచేస్తున్నాయి. ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం. హిందూ ధర్మం ప్రకారం శివుడు నివాసంగా భావించే ఈ పర్వతం హిందువులకు అతి పవిత్రమైనది. ఇది కైలాస పర్వతం. అక్కడ శివుడు పార్వతితో కలిసి ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. జైన ధర్మం ప్రకారం ఈ పర్వతాన్ని అష్టపద అని పిలుస్తారు. మొదటి తీర్థంకరుడు అయిన ఋషభదేవుడు ఇక్కడే ఆధ్యాత్మిక విముక్తి పొందారని వారు నమ్ముతారు. బౌద్ధ ధర్మం ప్రకారం ఈ పర్వతాన్ని కంగ్ రింపోచే అని పిలుస్తారు. అంటే మండల రూపంలో ఈ పర్వతం బుద్ధుడికి ప్రాముఖ్యమైన ధ్యాన స్థలంగా భావిస్తారు. బోన్ ధర్మం ప్రకారం టిబెటన్ మతం ఈ పర్వతాన్ని ప్రపంచానికి మూలమైన కేంద్రంగా సూచిస్తుంది. ఇక్కడ ఉన్న ప్రకృతి శిలా నిర్మాణం, పర్వతం చుట్టూ ఉన్న శిలలు అద్భుతమైన నిర్మాణాలను కలిగి ఉన్నాయండి. ఈ నిర్మాణాలు సాంకేతికంగా సహజంగా శిలగా ఉన్నప్పటికీ స్థానికులు మాత్రం యాత్రికులు వీటిని ఆధ్యాత్మిక శక్తుల ఆధారంగా ఏర్పడినవిగా భావిస్తారు. ఇక ఈ mount kailash శిఖరాన్ని ఎవరెవరు అధిరోహించడానికి ప్రయత్నించారు? ఇది ఒక అసాధ్యమైన లక్ష్యంగానే మిగిలిపోయింది. అనేక మంది పర్వతారోహకులు దీన్ని అధిరోహించడానికి ప్రయత్నించినప్పటికీ ఆ ప్రయత్నాలు సఫలీకృతం కాలేదండి ఇప్పటివరకు. ఎందుకంటే చెప్తాను. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నికోలాయ్ రోరిక్, రష్యన్ పరిశోధకుడు పండితుడైన నికోలాయ్ రోరిక్ mount kailash శిఖరాన్ని చేరడానికి మొదటి ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రయత్నం మధ్యలోనే విరమించాల్సి వచ్చింది. రోరిక్ అనుభవించిన ఆధ్యాత్మిక భావాలు, పర్వతం చుట్టూ ఉన్న శాంతి మరియు ప్రశాంతత అతనిపై ఒక అమోఘమైన భావాన్ని చూపాయి. రైన్హోల్డ్ మెన్సర్ పంతొమ్మిది వందల ఎనభైలో పర్వతారోహకుడైన రెయిన్హోల్డ్ మెన్సర్ కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి అనుమతి కోరాడు. అయితే పర్వతం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను గమనించి తన ప్రయత్నాన్ని స్వచ్ఛందంగా విరమించుకున్నాడు. అతను పర్వతానికి సమీపించినప్పుడు అక్కడ ఒక ఆధ్యాత్మిక అనుభూతి కలిగిందని, ఆ పర్వతాన్ని పూజించాల్సిన ప్రదేశంగా భావించాల్సిందిగా అవసరం ఉందని తెలియజేసి చెప్పాడు. ఇక మూడో వ్యక్తి రెండు వేల ఒకటిలో స్పానిష్ బృందం, ఒక స్పానిష్ పర్వతారోహకుల బృందం mount kailash శిఖరాన్ని అధిరోహించడానికి ప్రయత్నించింది. అయితే టిబెటన్ ప్రభుత్వం ఈ పర్వతానికి ఉన్న మతపరమైన ప్రాముఖ్యత కారణంగా అనుమతి ఇవ్వలేదు. ఈ ప్రయత్నం కూడా విఫలమైపోయింది. mount kailash శిఖరాన్ని అసలు ఎవరైనా చేరారా? ఇప్పటి వరకు mount kailash శిఖరాన్ని ఎవరూ విజయవంతంగా అధిరోహించలేదు. ఈ పర్వతానికి ఉన్న మతపరమైన ప్రాముఖ్యత, ఆధ్యాత్మికత మరియు పర్యావరణ పరిమితులు దీనికి ప్రధాన కారణం. ఇంకా మతపరమైన కారణాలు ఏంటంటే, పర్వతం అత్యంత పవిత్రమైనది కాబట్టి పర్వతాన్ని ఎక్కడం దాని పవిత్రతను భంగం చేస్తుందని నమ్మకం. పర్యావరణ కారణాలు, కఠినమైన వాతావరణ పరిస్థితులు, ఆక్సిజన్ స్థాయి తగ్గిపోవడం మరియు ప్రమాదకరమైన పర్వత మార్గాలు, పర్యోహ వేగంగా కాలం గడవడం. ప్రభుత్వ ఆంక్షలు. చైనా ప్రభుత్వం, ముఖ్యంగా టిబెటన్ అధికారులు ఈ పర్వతాన్ని పర్యాటక పర్వతారోహణ కార్యకలాపాలకు మూసివేశారు. mount kailash చుట్టూ ఉన్న ప్రాంతం ఒక సున్నితమైన పర్యావరణం కాబట్టి అది అంచనాలను మరియు పరిమితులను కలిగి ఉంటుంది. ఈ కైలాస పర్వతం యొక్క రహస్యాలు, కాలం మరియు దిశల మర్మం. mount kailash చుట్టూ గిరి ప్రదక్షిణ చేసే భక్తులు పర్వతం చుట్టూ సూర్యుడు మరియు చంద్రుడు ఒకే సముద్రంలో తిరుగు సమయంలో తిరుగుతారని నమ్ముతారు. ఇది సమయ చక్రాన్ని సూచిస్తుందని భావిస్తారు. భౌతిక శాస్త్రంలో ఈ దృశ్యం కూడా పూర్తి స్థాయిలో సమర్థించబడలేదు. శక్తి కేంద్రం. పర్వతం యొక్క శక్తి కేంద్రం అనేక నమ్మకం కైలాస పర్వతాన్ని ఆధ్యాత్మిక ఒక మూల స్తంభంగా మార్చింది. అనేక మంది యోగులు, సన్యాసులు ఇక్కడ ధ్యానం చేసి ఆధ్యాత్మిక స్ఫూర్తిని పొందారని పురాణాలు చెప్తున్నాయి. ప్రకృతి యొక్క అద్భుతం. కైలాస పర్వతం ప్రత్యేకమైన శిలా నిర్మాణం, ప్రకృతి అద్భుతాలు మరియు ప్రదేశానికి సంబంధించిన శిలారూపాలు ప్రతిబింబించే విధానం భౌతిక శాస్త్రవేత్త, భౌగోళిక నిపుణులను ఆకర్షించింది. mount కైలాస పర్వతం అనేది ఒక పర్వత శిఖరం కాదు, ఇది మానవ జీవితానికి ఆధ్యాత్మిక ఒక ప్రేరణ మూలం. భక్తుల విశ్వాసాలను, శాస్త్రవేత్తల ఆరాటాన్ని మరియు పర్యావరణ ప్రేమికుల కసరత్తును ఒకే చోట కలిపే మర్మభూమి. ఈ శిఖరాన్ని ఎవరూ అధిరోహించలేకపోవడం ఈ పర్వతం చుట్టూ ఉన్న రహస్యాలను మరింత పెంచింది. ఇది భక్తులు, యాత్రికులు మరియు పరిశోధకులకు ఒక ఆధ్యాత్మికమైన గమ్యం, ఒక అసాధ్యమైన సవాలుగా నిలుస్తుంది. సో మీరు ఎప్పుడైనా కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళారా? వెళ్ళకపోతే లైఫ్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. అలాగే మీ కామెంట్స్ని పెట్టేసేయండి. Thank you. Bye bye.